హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు దోస్తులు, అందుకే రెండు రోజుల నుంచి వీడియోస్ తీయడము అస్సలు వీలు కాలేదు. అసలు నాకు ఫోనే పట్టాలన్నా ఇంట్రెస్ట్ లేకుండే, అంత వామిటింగ్స్ ఒకటే ఒకటే అయ్యేది అయ్యడు. ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ వామిటింగ్స్ అయితే కానీ త్రీ మంత్స్ వెళ్ళినాక వామిటింగ్స్ అవ్వడం ఏందో ఏమో. దోస్తులు మీకు ఇట్లా ఎవరికైనా అయిందా? అయితే ఇట్ట కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏ దోస్తులు వీడియోస్ రానందుకైతే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మస్తు బాధపడ్డారు. ఇక నేను పోస్ట్ పెట్టిన వాళ్ళే అందరు మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకున్నారు. చాలా thank you దోస్తులు, మీరు ఇట్లనే మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఇంకా మంచి సపోర్ట్ చేయాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ దోస్తులు అప్పుడప్పుడు వీడియోస్ చేయడం కుదరతలేదు దోస్తులు, నా సిచ్యువేషన్ని అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. ప్లీజ్ దోస్తులు, ఓకేనా? కానీ నాకు వీలున్నంత వరకు అయితే తప్పకుండా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికైతే రోజు వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ అప్పుడప్పుడు డిలే అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి.
నాకైతే మస్తు సంబరం అనిపిస్తుంది దోస్తులు. నిన్న పోస్ట్ పెట్టిన వాళ్ళే అందరు సబ్స్క్రైబర్స్ పాజిటివ్ అని కామెంట్ చేసిర్రు. ఓకే హెల్త్ జాగ్రత్త అని చాలా మంచి మంచి కామెంట్ చేసిర్రు. కొంతమంది ఏమో డిసప్పాయింట్ అయ్యారు. సారీ దోస్తులు, ఇక మేము కావాలని అయితే చేయలేదు, హెల్త్ బాగాలేదు, ఓకేనా? మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా.
ఓకే దోస్తులు, నాకు ఫస్ట్ మీ తర్వాతనే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఏ మన దేవుళ్ళు మనల్ని ఇంత మంచి సపోర్ట్ చేస్తేనే కదా మనం ఇంత ముందుకు వచ్చినాం. అట్లనే ఇంకా సపోర్ట్ చేసి ఇంకా ముందుకు పోవాలి దోస్తులు, ఓకేనా? అందుకే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. అట్లనే వీడియో ఎట్లనో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టమని కూడా చెప్పుర్రి. అట్లనే హైప్ కూడా వేయండి దోస్తులు. హైప్ ఈ మధ్య వేస్తలేరు, హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ప్లీజ్ దోస్తులు తప్పకుండా హైప్ చేయండి.
అట్లనే దోస్తులు మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే.
అట్లనే దోస్తులు మన ఛానల్ని ఇటు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే జల్దీ పోయి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరు దోస్తులు. అప్పుడే కదా మనం ఏ ఏ వీడియో చేసినా మా మీకు వీడియో నోటిఫికేషన్గా వస్తుంది, ఓకేనా? గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమండి చాలా thanks అండి. నాకు ఈరోజు మీతోటి అట్లా బయటకు పోతే మస్తు అనిపించింది తెలుసా. ఆ రెస్టారెంట్లో మనం కబుర్లు పెట్టుకుంటా మన పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చినాయి. మనము పెళ్ళి కాకముందు అటు ఇటు పోయేటోళ్ళం గుర్తుందా? రూమ్కి అయినప్పుడు అక్కడ ఎట్లా ముచ్చట పెట్టుకునేటోళ్ళం. నాకు ఇది ఈరోజు అంత సంబరం అనిపించింది. <laughs> చాలా thanks అండి.
అవునే, నాకు కూడా మస్తు సంబరం అనిపించింది. అన్నీ నాకు కూడా పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చినాయి. అప్పుడప్పుడు మంచి ఇట్లా పోదాంతి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మొత్తానికైతే నువ్వు హ్యాపీ కదా?
ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ, ఫుల్ అంటే ఫుల్ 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 ఫుల్.
నువ్వు హ్యాపీగా ఉంటే చాలే గంతే, నీకోసం నేను ఏదైనా చేస్తా. సరే తీయే, బాగా లేట్ అయింది, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోపో, అమ్మత్తే ఇంకా గిట్లనే ఉన్నారా తినరా అని అంటది.
కాదు కానీ అసలు మనము పోంగా పోయేటప్పుడు అత్తమ్మకు అన్నము తక్కువ పెట్టుకోకూడదు అని చెప్పలేదు. ఇప్పుడేమో అన్నము అండవచ్చినా తెలుసు అత్తమ్మకు, మనమేమో బయటనే తిన్నాము. నాకైతే ఏం పట్టది, కడుపులా ఫుల్ నిండిపోయింది. ఇప్పుడు ఏం చెప్పుడు అంటే అత్తమ్మకు ఫీల్ కాదా?
అయ్యో నువ్వు చెప్పలేదా? నేను చెప్పినావు అనుకున్నా, నాకేం తెలుసు. అయ్యో ఇప్పుడు ఎట్లా మరి అమ్మకు ఏం చెప్పుడు, ఏమన్నా అంటదో ఏమో.
ఏమో తీ, అత్తమ్మ పిలిచినప్పుడు ఏదో ఒకటి బయట తిన్నాము అని చెప్పుదాంతి. ఆగు, నేను ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను, నువ్వు కూడా చేంజ్ చేసుకో, షార్ట్ వేసుకో.
సరే చేంజ్ చేసుకోపోయి, నేను కూడా చేంజ్ చేసుకుంటా. ఓ మేడం ఎటు పోతాను? చేంజ్ చేసుకుంటా అని చెప్పి గట్రు గారంలోకి పోతాను.
<laughs> నువ్వు భలే మాట్లాడతావు ఏంద్రా, చేంజ్ ఇక్కడ చేసుకో అన్న ఏంది చిన్న చూస్తావు పో, నాకు సిగ్గు, నేను ఆ రూమ్లోకి పోయి చేంజ్ చేసుకొని వస్తావు.
అబ్బా అన్నీ చూసినప్పుడు ఏం లేదా, నువ్వు ఇక్కడనే చేంజ్ చేసుకోవాలి చెప్తాను, చేంజ్ చేసుకో, ఇక్కడనే చేంజ్ చేసుకో, డ్రెస్ తెచ్చుకోపో.
అరే ఎందుకురా, చీ నీకు కొంచెం సిగ్గే లేదు, ఆగు మరి డ్రెస్ తీసుకొని వస్తావు.
<laughs> ఏదో పెళ్ళి కొత్తలో అయినట్టు సిగ్గుపడుతుంది, అన్నీ కూడానే చూసే ఏమో కొత్తగా సిగ్గుపడుతుంది పిసేది.
చి సురేష్ తోటి గట్ల మాట్లాడినా కానీ పాపం ఫీల్ అయినట్టున్నాడు. అప్పటి నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. నేను ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి సురేష్కి నేను? చి డాడేమో గట్ల చెప్పిండు, అమ్మ గట్ల అన్నదని. ఈయనకు జాబ్ ఎప్పుడు రావాలి? జాబ్ వచ్చినా కూడా ఇరవై వేల జీతమే వత్తదాయే, ఏం చేసుడు ఏంది? చి అసలు డాడీ అమ్మ నొప్పితాడు అనుకున్నా కానీ అమ్మనేమో గిట్ల కండిషన్లు పెడతాంది. ఇట్లా కండిషన్లు పెడితే ఏడ పెళ్ళి అవుతుంది? లేచిపోయి పెళ్ళి చేసుకుందామంటేనేమో ఒకటే క్యాస్ట్, మంచిగా పెళ్ళి చేసుకోవాలి, పెళ్ళి అనేది ఒక జ్ఞాపకంగా ఉంటుందని అట్లా అనిపిస్తుంది. ఏం చేసుడు ఏంది? అవు మళ్ళీ ఫోన్ వస్తుంది కదా, ఆగు లిఫ్ట్ చేద్దాం.
హలో శ్వేత, ఏం చేస్తున్నావు రా, తిన్నావా లేదా?
నేను తింటేందే తినకుంటే ఏందే డాడీ? నేను తినకున్నా కూడా మీకు ఏం ఏం కాదు కదా, నాకేమైనా కూడా ఏం కాదు. మీకు ఎందుకు ఫోన్ చేసినవే? నేను తిన్నా అని తెలుసుకోవడానికా? నేను తినలేదు, నేను తినా ఇక.
అరే గట్లెందుకంటున్నావి, ఇప్పుడు ఏమైంది? అమ్మ గట్ల అన్నది అని చెప్పిన నేను మెల్లగా ఒప్పిస్తుంది. ఫస్ట్ అయితే దానికి ఆ పిల్లగానికి ఏదో ఒక జాబ్ రాని అంది అన్నగానే ఎందుకు గట్ల తినకుంటుంటున్నావు? అక్కకి ఒకసారి ఫోను.
కాదే డాడీ, నాకు నువ్వు నమ్మకం ఇస్తే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపించి తినుకుంటా మంచి చదువుకుంటుంటాం. కానీ నువ్వు నాకు నమ్మకమే ఇత్తలేవు కదనే. అమ్మని నేను ఒప్పిత్త బిడ్డ, నువ్వు నాకు ఒక్క నమ్మకమే, నేను మంచిగా ఉంటా తినుకుంటా. నువ్వు నాకు ఆ ముచ్చటే చెప్తలేవు కదా డాడీ.
నమ్మకం అంటే మాట ఇస్తేనే నమ్మకమా? నేను మాట మీద నీకు నమ్మకం లేదా? అమ్మ నేను ఎట్లో వేసి ఒప్పిస్తా అంటన్నా కదా. ఎందుకంటే ఇప్పుడు కొంచెం టైం పడుతుంది, అమ్మను మెల్లమెల్లగా మెల్లమెల్లగా అడుగుతా నేను. అన్న ఒకటేసారి కావాలంటే అయితే ఫస్ట్ అయితే నువ్వు మంచిగా చదువుకొని మంచి ఏదైనా జాబ్ తెచ్చుకో. ఇద్దరు జాబ్ చేసుకుంటుంటే మంచిగా ఈ కాలంలో మంచిగా వెళ్తాయి. ఇప్పుడు అన్నిటికీ రేట్లే పాడైనాయి, ఎట్లుంటానే చూస్తున్నావు కదా. ఇద్దరు ఎత్తనే వెళ్తాంది ఇంట్లోకు.
ఇప్పుడు ఇద్దరు చేస్తేనే ఓ యాభై వేలు అరవై వేలు జీతం వచ్చింది అనుకో, మంచి మీరే చల్లగా బతుకుతారు కాదే. నేను అట్లా చెప్తాన్నా, నువ్వు ఇట్లా తినకుండా ఏం చదువుకుండా ఉంటే మళ్ళీ ఎట్లా చెప్పు.
ఆ సరేనా డాడీ, నువ్వన్నది కూడా కరెక్టే, ఇద్దరు చేసుకుంటేనే వెళ్తే నేను జాబ్ చేస్తా అంటన్నా, చేస్తలేను అంటలేను. కానీ నాకు ఒక మాట క్లారిటీ చెప్పాలి కదనే. నీకు నీ సురేష్కి ఇచ్చే పెళ్లి చేస్తా, అమ్మ నేను ఒప్పిస్తాను, ఒక్క ముచ్చట క్లారిటీ చెప్తలేవు, నాకు అదే మంచిగా అనిపిత్తలేదు. అమ్మనేమో గట్లన్నది అంటాను, నువ్వేమో ఏ- నేను ఒప్పిస్తా మెల్లగా అంటాను, నువ్వు నాకు నమ్మకం ఎందుకు ఇత్తలేవు డాడీ?
అరే చెప్తాన్నా కదా నేను నేను ఒప్పిస్తా అని, ఇంకెట్లా మాట కావాలి చెప్పు. సరే తీ, నేను ఒప్పిస్తా, అమ్మని ఒప్పించే బాధ్యత నాది. నువ్వు మంచిగా చదువుకుంటా తినుకుంటా మంచిగా ఉండు. ఏదన్నా పని ఎత్తుక్కో, ఆ జాబ్ ఏదన్నా వచ్చే అత్త ఇట్ట మంచిది. ఈ ఇద్దరికి ఒకసారి వచ్చింది అనుకో, అమ్మను ఎట్లయినా ఒప్పించి వేయచ్చు. గట్లా నా బాధ.
అవునా, నిజమా డాడీ? నిజంగా ఒప్పిస్తావు కదా అమ్మను, మళ్ళీ మాట మారవవు కదా?
మార్వనే, నేను అమ్మను ఒప్పించే బాధ్యత నాది అని చెప్తాను కదా. నువ్వు తినుకుంటా మంచిగా ఉండు బిడ్డ. మంచిగా ఏదన్నా జాబ్ తెచ్చుకో సరేనా? అట్టిగా ఉండకు, చదువుకుంటా బుక్కులు తిరిగేసుకుంటూ ఉండు.
ఆ సరే డాడీ, చాలా thanks daddy, చాలా thank you so much. మా డాడీ నేను ఏం చెప్పినా ఎత్తడు, నా ఇష్టాన్ని అస్సలు కాదనడు.
సరే తీయే, మంచిగా ఉండు బిడ్డ, తినకుండా ఉండకు సరేనా? మంచిగా ఉండు, నేను ఒప్పించే బాధ్యత నేను తీసుకుంటాను అన్న కదా. అక్కేం చెప్తాను ఉందా?
ఆ అత్తమ్మ ఇప్పుడే నా దగ్గరకు వచ్చింది డాడీ, అన్న ఫోన్ ఇయ్యి అన్న.
అది తీయే, నేను సాయంత్రమే మాట్లాడిన అక్కతోటి, రేపు గిట్ట మాట్లాడుతుంది. ఇక వా తిని వండుకోర్రి.
ఆ సరే డాడీ, ఉండు మరి. ఏందే శ్వేత, మీ డాడీతో మాట్లాడినాక ముఖం అంతా వెలిగిపోతాంది, ఏం ముచ్చట చెప్పిండే మీ డాడీ? అత్తమ్మ నువ్వన్నదే నిజమైంది, మీ డాడీ ఒప్పుకుంటాడు, ఏం బాధపడక నువ్వు అన్నావు కదా, మా డాడీ ఒప్పుకున్నాడు, ఇటు మా అమ్మను ఒప్పిస్తాను కూడా నాకు మాట ఇచ్చిండు. చాలా thanks అత్తమ్మ, ఇదంతా నీ వల్లనే. ఫస్ట్ డాడీకి మా ప్రేమ విషయం చెప్పి మంచి పని చేసినావు అత్తమ్మ, చాలా thanks అంటే thanks. నేను చెప్పలే ఆయన ఒప్పుకుంటాడు, ఏం రంది పెట్టుకోకు అంటే ఇంటివా? అట్టిగా సురేష్ను పొద్దున నానా మాటలు అంటివి, మర్చిపో అంటివి, ఆడు డల్లుగా ముఖం పెట్టుకొని వేండు, ఫోన్ చేసిండా అడిగిట? ఏం చేయాలి అత్తమ్మ మరి, మరి ఆడేమో అట్లా అనేసరికి నాకు భయమైంది, మళ్ళీ నన్ను వేసుకోకుంటే సురేష్ తట్టుకోలేడని అట్లా మాట ఇడిచిపెట్టిన గాని నా నేను కూడా మస్తు బాధపడ్డా అట్లా అన్నందుకు. పాపం అప్పటి నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు, ఇక నేను ఫోను లిఫ్ట్ చేస్తలేను. ఇగో ఇప్పుడే డాడీ చేసిండు. ఇక ఇప్పుడు సురేష్కి ఫోన్ చేసి గుడ్ న్యూస్ చెప్పాలత్తమ్మ, మస్తు సంబరపడతాడు. అయ్యో ఫోన్ కూడా లిఫ్ట్ చేయలే అని అయితే. సరే అయితే ఇప్పుడు ఫోన్ చేసి ఆయనకి చెప్పు ఈ ముచ్చట, సంబరపడతాడు పాపం, ఆడు ఎంత టెన్షన్ పడతాడో. ఆ ఇప్పుడు చేత్తమ్మా, చేత్తా గాని. చేసి తినడానికి రా, అన్నం కూర అంటే నా తోటకూర వేసి చారు చేసిన, తొందర మాట్లాడి రా తినడానికి, సరేనా? ఆ సరే అత్తమ్మ, అత్త పో, ఫస్ట్ అయితే నేను సురేష్ తోటి మాట్లాడాలి ఈ ముచ్చట. మాట్లాడు మాట్లాడు.
అమ్మయ్య డ్రెస్ చేంజ్ చేసుకున్నాం కానీ ఇప్పుడు అత్తమ్మ పిలుస్తుంది కావచ్చు. అమ్మో నువ్వే చెప్పురా, నాకు భయం అవుతుంది.
ఇంతకుముందు ఏమన్నవే? నేనేం చెప్తుంది ఏదో ఒకటి అని బాగానే మాట్లాడుతీవి కదా, మళ్ళీ ఇప్పుడు నన్ను చెప్పమంటాను.
ఏమో అండి, నాకు భయం అవుతుంది. మళ్ళీ అత్తమ్మ ఏమన్నా అనుకుంటే ఎట్లా చెప్పుర్రి? ఆ, మరి చెప్పరా, ఒక్క మాట చెప్పరా, బయట తింటా అని అని అంటే కోపంగా అంటే నాకు భయం అయి పాడవుతుంది. అందుకే మీరే చెప్పుర్రి అంటన్నా.
సప్నా, సప్నా.
అగో పిలుస్తాందండి. ఆ అత్తమ్మ రారి రారి, లోపలికి రారి.
ఏమైందే, తిన్నారా? రూమ్ల నుంచి బయటికి వెళ్తలేరు, ఆకలి అయితలేదా? పారి సీన్గా చేతులు కడుక్కోపోరా.
అయ్యో అమ్మ, నీకు పోంగ చెప్దామనుకున్నానే అన్నం తక్కువ పెట్టుకోమని, నాకు గుర్తులేదు, సప్న కూడా గుర్తులేదట. మేము ఇక రెస్టారెంట్కి పోయినాం కదా, నేను బయటికి పోయినాం కదా, ఇక అక్కడనే తినొచ్చినాం.
ఆగో రెస్టారెంట్ తిన్నారా? గా బయట తింటే ఎందుకు తిన్నారా? అట్టిగా పైసలు వేస్ట్ ఎందుకు ఎత్తారు? ఆ ఇంటికాడనే వండుతా అని తెలియదా? మరి ఒక్క ముచ్చటనే చెప్పరా మీరు నాకు?
అయ్యో అత్తమ్మ, నేను పోంగ చెప్దాం అనుకున్నా కానీ నాకు గుర్తులేదు అత్తమ్మ. ఏ రేపు పొద్దున గిట్ట సలన్నం మిగులుతే గిట్ట పోపన్నం ఏత్తది అత్తమ్మ.
కాదే సీన్ కనుకంటే గుర్తుండది. ఆ నీకేమైంది? నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, రోజు ఇంట్లో పనులు చేస్తాను అన్ని చేస్తాను, నీకేమైంది? నీకెందుకు గుర్తుండది? ఆ మరి అత్తమ్మ వంట చేస్తుంది పోతే మరి అట్టి అన్నము కూర వేస్ట్ అవుతుంది, అసలే చలికాలం అంతా చల్లగా అవుతుంది, మంచిగా ఉండదని నీకు తెలియదా? అన్ ఆ? ఆ? ఇప్పుడు అన్నం అంతా అట్లనే ఉంటది, రేపు అట్టే కూర వేస్ట్ అవుతుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నాయి సప్న? కనీసం నువ్వన్నా చెప్పొద్దా?
అయ్యో అమ్మ, ఇప్పుడు ఏమైంది? అయితే ఈ సప్న కూడా మర్చిపోయినట్టుంది, తీయే రాదే. ఆ, అన్నం మిగిలితే ఏమైతుంది? కూర ఫ్రిడ్జ్లో పెట్టుపో, అన్నం మిగిలితే గిట్ట రేపు పొద్దున పోపన్నం ఈ మనిషి ఇంత తింటాం కానీ ఎందుకు దానికి ఇంత చిన్నదానికి ఎందుకు కోప్పడుతున్నావే?
ఏమో ఇక అందరూ ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఇక మీ ఇష్టం కానీ.
అగో చూసినావా మీ అమ్మ ఎట్లా అంటుందో, మీ ఇష్టంగానే ఇష్టం వచ్చినట్టు చేస్తారు అని అంటాంది. ఒక్కరోజు బయట తిన్నందుకు గట్ల ఎందుకు ఎత్తాంది మీ అమ్మ?
ఇక అయితమైతే ఏ పెద్దోళ్ళకు చాదస్తం ఉండదా అనే. ఇక మరి ఒక ముచ్చటన్న చెప్పవా, బియ్యం తక్కువ పెట్టుకునేదాన్ని కదా అని అన్నది. అయితమైతే రాదే, అంతగానో ఇప్పుడు ఏమన్నది? ఒక మాట అన్న తీయరాదు.
ఏంది ఒక మాట అన్నదా? అబ్బో మీ అమ్మకు మనం బయట తినుడు ఓర్తలేనట్టున్నది, అందుకే గట్ల మాట్లాడుకుంటా పోతాంది. మరి అయ్యో కొడుకు కోడలు మంచిగా ఉంటేనే కదా నేను మంచిగా ఉంటాను అనుకుంటలేదు. ఒకప్పుడు అట్లా అన్నది కానీ మరి ఇప్పుడు ఎందుకు అనుకుంటలేదు? ఒకరు బయట తిన్నందు అన్నందుకు ముఖం అంత ఎట్లా పెట్టింది అట్లా అంటాంది.
నీకు ఇంతకుముందు రెస్టారెంట్లో ఏం చెప్పింది? మా అమ్మ ఒక మాట అన్నా కూడా మా అల్ల మంచిగానే మాట్లాడుతుంది అని చెప్పిన. అయ్యో ఇటుని ఇటు వదిలేత్తవేందే, ఇప్పుడే మర్చిపోయినావా నేను చెప్పిన మాటలన్నీ? మళ్ళీ ఇప్పుడు మా అమ్మను అనుడు స్టార్ట్ చేసినావు ఇక.
ఏమో తీ, నీకు అన్ని నేను చేసేటివి కనిపిస్తాయి, మీ అమ్మ చేసేటి మాట్లాడేటి నీకు ఎవ్వి కనిపించాయి కానీ.
అరే ఏమైంది ఇప్పుడు, ఎటు పోతాను?
అరే బాత్రూమ్ కూడా పోవద్దా అయింది, ఆగు అత్త.
అబ్బా అబ్బా, నాకు దీంతో గోసనే ఉన్నది కదా. మా అమ్మ ఏదైనా ఒక మాట అన్నా కూడా అసలు పడితేనే లేదు. ఆ? అమ్మో, ఇల్లు ముందు ముందు ఎట్లుంటారో ఏమో, నాకైతే భయమే అవుతుంది.
ఓ అమ్మ, ఇంకా చెల్లి ఎప్పుడు బయటకు వస్తుంది? అవ్వా, తొమ్మిది నెలలు ఇంకా అయిపోలే అనే, తొమ్మిది నెలలు అయినాకనే బయటకు వస్తుంది అంటివి. ఇంకెన్ని రోజులు నేను ఒక్కడిని ఆడుకోవాలి? నాకంత బోరు కొడుతుంది.
అత్తదిరా, తొమ్మిది నెలలు పడ్డాయి ఇక పొద్దులు పడినాక అత్తత్తి. ఎందుకురా గంతగానం మురుకులాడుతున్నావు?
ఆ, నేను ఉరుకులాడకుంటే ఇంకెవరు ఉరుకులాడతారే? మంచిగా నేను అత్తే చెల్లెతోటి ఆడుకోవద్దా? అందుకే ఉరుకులాడతానా. అమ్మమ్మేదే?
ఓయ్, అది వచ్చినాకనే నీతో ఆడుతుంది. అమ్మమ్మ ఓ వంట చేత్తాంది.
కాదే పాపం, అమ్మమ్మకు సాత కాకున్నా కూడా నీకోసం వచ్చి ఎత్తాంది. అమ్మమ్మ మస్తు మంచిదే అమ్మ. అమ్మమ్మను మనం ఎప్పటికిక్కడనే ఉంచుకుందామా అనే. నాకు అమ్మమ్మతోటి మస్తు టైం పాస్ అవుతుంది రోజు రాత్రి.
అవునరా, అమ్మమ్మను బాగా గోస కొట్టించుకోకురా. రాత్రి రోజు పక్కల టాయిలెట్ పోతానవేంద్రా? నీకు ఒకసారి ఇంజక్షన్ వేపిత్తావురా. ఊకే టాయిలెట్ పోతున్నావు పాపం అమ్మమ్మ బొంతలు మింటలేక సత్తందిరా. ఎందుకు ఇట్లా చేత్తన్నావురా? ఒక రోజు పోత్తన్నావు, ఒక రోజు పోత్తలేవు. మరి ఎందుకు ఇట్లా చేత్తన్నావు? నువ్వు పండుకునేటప్పుడు పోత్తలేవా?
కాదే అమ్మా, అయితే నేను రోజు పోసే వత్తన్నా. అయితే మళ్ళీ ఏందో నాకు అంత చల్లగా అనిపిస్తుంది ఆ ఫ్యాన్ గాలికి. ఎప్పుడు పోతానో నాకే తెలుస్తలేదే అమ్మా. అమ్మో సూది అద్దే, నేను పోయ్యగాని కానీ అది నాకు తెలియకుండానే పోతాననే. నేను ఏం చేయాలి చెప్పు?
నువ్వు ఇంకోసారి అయితే పోయిరా. అమ్మమ్మ అన్ని విండి సగమైతాంది ఇప్పటికే అంటే నువ్వు మళ్ళీ బొంతలు చేత్తన్నావు. ఆ బొంతలు రోజు రోజు విండుతుందారా పాపం అమ్మమ్మ? నడుము నొత్తాంది అంటాంది. నువ్వేమో నా దగ్గర వండవు. నా దగ్గర వంట ఇట నేను నైట్ లేపుతా కదా. ఈ రోజు నా దగ్గర వండు, నువ్వు అమ్మమ్మ దగ్గర వండకు ఈరోజు.
అబ్బో, నీ దగ్గర అన్నా అనుకో, ఇంత పుసుక నేను టైర్డ్ పోసిన అనుకో, నన్ను కొట్టనే కొడతావు. అదే అమ్మమ్మనైతే నన్ను ఏమంటలేదు. ఏమద్దు నీ దగ్గర వంట, నేను అమ్మమ్మ ఉన్న రోజులు అమ్మమ్మ దగ్గర వంట, చెల్లొచ్చినాక చెల్లెతోటి వంట. డింగి చిక్క డింగి చిక్క.
ఏంటి చింతయ్యలు ఏమో అంటున్నావు అమ్మమ్మ దగ్గరనే వండుకుంటా అని? ఏమంటానమ్మ? ఓ అమ్మ, ఈ రోజు టాయిలెట్ పోతాండు, నువ్వు ఇన్ని ఒక్క మాట అంటలేవేంది? ఒక దెబ్బ అయ్యి మళ్ళా పోయనే పోయాడు. నువ్వు గట్ల ఏమనకుండా రోజు బొంతలు పిండుకుంటుంటావానే? నడుము నొత్తంది అంటావు, మళ్ళీ అన్న ఏమనవు. ఒకటెయ్యి ఆడ పోతే గిట్ట.
నానమ్మ నీ లెక్క కాదు, కొట్టేది నన్ను, గిచ్చేది, మంచిగా చూసుకుంటది. మనవడా మనవడా అని ముద్దుగా వెళ్తది కదా అమ్మమ్మ. నువ్వు నన్ను ఏమనవు కదా?
అయ్యో అయితమైతే రా బిడ్డ, ఆడు చిన్నోడేనా, ఆయనకి ఏం తెలిసి చెప్పు. పోతే పోతే తీయి, నేను విండుకుంటాను కదా రోజుకొకసారి, ఏం కత్తి. ఆ నువ్వు గట్ల వేసి అని ఎడగొట్టినవే. ఆడు ఒక్క మాట ఇంటలేడు. ఇక కొంచెం ఈ మధ్యలో నువ్వు వచ్చకాని స్కూల్కి పోతాండు ఎట్టెట్టెను వచ్చి మళ్ళీ నీతోటి ఆడుతాండు. కానీ నువ్వు బాగా గారాబం చేసినవే అమ్మ. ఆ ఆడు రోజు పోతాండు, ఇప్పుడు నువ్వేనాక నాకు ఆడు సుక్కలు చూపిస్తాడు.
ఓ అమ్మ, నీకేమైతుంది? అమ్మమ్మ నన్ను గారాబం చేస్తే అంటే నీకు నిన్ను ఎత్తలే అని కుళ్ళు కదా? అబ్బో భలే ఉన్నావు. నేను చిన్నోనేనా గారాబం చేయకుంటే ఏం చేస్తారే? అబ్బో హుషారున్నవే అమ్మ, నీకు బాగా కుళ్ళైతాంది నా మీద.
ఏమైతుందా నిన్ను గారాబం చేస్తే నెత్తికెక్కు కూసుంటావురా, నాకు తెలియదా? నడువు పో, బ్యాగ్ చదువుకొని రాపో, టిఫిన్ ఎత్తది అమ్మ, తినేవు.
ఆ నెత్తికెక్కి కూసుంటే వాడనా? నేను కిందనే ఉంటా గాని. సరే తీ, అమ్మమ్మ వేసుకురా పోయే టిఫిన్, టైం అవుతాంది.
ఆ సరే తీ మనవాడ వేసుకొత్తపో, బ్యాగ్ తెచ్చుకోపో, బయటికి తెచ్చుకోపో.
అబ్బో ఈడు మొత్తం అమ్మమ్మ పార్టీ అయిపోయిండు, నాకే సెటైర్లు ఎత్తాండు తీట పోరడు.
ఆ బిడ్డ ఊకెందుకు నిలబడతాను, అట్లా ఉరుగుపో. గోళీలు గిట్ట వేసుకున్నావా?
ఏ ఊకేం ఒరగన్నే, అవో కాళ్ళన్నీ వాపులత్తన్నాయి, అందుకే అటు ఇటు తిరుగుతాన్నా. సరే తీయనికి టిఫిన్ అయిపోనికి టైం అవుతుందని ఒర్రుతాండు పో.
వాపులత్తే ఆడపిల్లే పుడుతుంది అంటారు, ఏమవుతుందో ఏమో. ఇక దేవుడు నీకు ఎవరిచ్చినా ఏం కాదు, ఫస్ట్ అయితే మనవాడు వచ్చిండు పట్టు. ఆ, సరే తీ వేసుకొత్త బిడ్డ ఉండు.
అప్పుడు ఇల్లు ఇంటికి ఏదో లొల్లి వినిపించింది. ఆ మొద్దు బొడ్డి నా బిడ్డని గిట్ట ఏమన్నా అంటుందా ఏంది? ఏమో లొల్లే అయింది. ఆ బొడ్డి ఎవరి మీద కోప్పడుతుంది, మరి ఎవరి మీద కోప్పడుతుంది అనేది తెలియదు. నా బిడ్డను ఒక మాటనని దాన్ని సికెంటికలన్నీ కోసి వాడేస్తా నేను. అగో అమ్మ ఇక్కడ నిలబడి చూస్తాను ఏంది, నా గురించే చూస్తానా ఏంది? అగో బిడ్డ అనగానే బిడ్డ వచ్చింది కదా, ఏమో లొల్లైనట్టుంది, మరి ఎందుకు బయటకు వచ్చింది? ఏదో జరిగింది అడుగుదామంటేనేమో ఎవరైనా చూస్తారని అట్లా భయం అవుతుంది, మళ్ళా వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని అట్లా అనిపిస్తుంది. అగో అమ్మకేమైంది, నేను వచ్చే వరకు ఇటు దిక్కే చూసుకుంటున్నది, మళ్ళీ నేను వచ్చినాక గడ్డ తిరిగింది. మాట్లాడదాం అనుకుంటాంది కానీ ఎవరైనా చూస్తారని భయపడుతుంది కావచ్చు. ఫస్ట్ నేను పిలవన్నా. ఆగో ఇటు తిరిగి మళ్ళీ లోపలికి పోతానేంది. అబ్బా పిలుస్తా పిలుస్తా, నాకు మాట్లాడబుద్ధి అవుతుంది అమ్మతోటి. అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఆయే.
ఏంటిది నీకు అమ్మ? అమ్మ నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? నీకు పోయేటప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు గుర్తు రాలేదా?
అయ్యో ఏంది అమ్మ గట్ల అంటాను, ఇక అయిందేదో అయిపోయిందే. ఇక అప్పుడు నేను చేసుకున్న మీ అందరిని కాదనుకొని నాకు కూడా బాధే అనిపించింది. కానీ నేను ఏం చేయను, నాకు ఇష్టమైన వ్యక్తిని నా జీవితంలో నా జీవితంలో రాకుంటే నేను ఎట్లుంటానేమో అనిపించింది అప్పుడే, అందుకే అట్లా చేసింది అమ్మ. ప్లీజ్ అమ్మ నన్ను క్షమించు రే, నేను చేసింది తప్పేనే, ప్లీజ్ అమ్మ ఇప్పటికైనా నాతోటి మాట్లాడు రే.
సరే చేసుకున్నావు, ఇప్పుడు ఏమన్నా మంచిగా ఉన్నావా అంటే అట్లా మంచిగా లేవు. ఏంది ఇంతకు ముందేమో లొల్లయిందా ఏంది మీ ఇంట్లో? ఆ బోగరి అన్ని మెడలేసుకొని ఎందుకుంటున్నావు? చేపిత్తలేడా బంగారి?
కాదే అమ్మా, ఇప్పుడు ఈయన జాబు కొత్తగా జాయిన్ అయింది కదా, నేను కొంచెం పెళ్ళప్పుడే కొంచెం అప్పులైనాయి, ఇక అందుకే కొంచెం అవి తీర్చినాక రెండు మూడు నెలలు అయినాక అని ఏపిత్తా అన్నాడే. ప్లీజ్ అమ్మా నువ్వు గట్లా హార్ష్గా మాట్లాడకే.
ఓ దండప్పులు గవ్వేనా అప్పులు? ఏమంత పెళ్లి చేసుకున్నారు? గుళ్ళనే కదా దొంగచాటుగా పోయి పెళ్లి చేసుకున్నారు. ఏం అప్పులైనాయి? వాళ్ళ దగ్గర పైసలు లేవా? భూములు లేవా? భూములు అమ్మి ఏపీవాను? ఆ కోడలు కోడలని బాగంటది కదా, ఇంతకుముందు ఏమైంది? ఎందుకో ఎవరి మీద కోప్పడుతుందా బొడ్డి బొద్దు బొడ్డి?
ఏ నా మీద కాదే అమ్మా, శ్వేత మీద. అయితే శ్వేత ఏదో వేసింది అయితే అది ఎట్లా కాదు అట్లా అని కోపంగా చెప్తాంది కానీ నా మీద కాదు.
అవునా, మంచి చూసుకుంటాందా మీ అత్త? అల్లుడు మంచి చూసుకుంటాండా?
ఆ మంచిగానే చూసుకుంటాండే అమ్మ, అల్లుడు మంచిగానే చూసుకుంటాండు, మా అత్తమ్మ కూడా మంచిగానే చూసుకుంటాంది.
ఏం మంచిగా చూసుకున్నాడో ఏమో పో, నాకు ఇట్లా నేను చూస్తేనే అంత మంచిగా అనిపించలేదు. అంత ఏదో లేనట్టు పేదరికంలో బతికినట్టు ఉన్నావు. ఏందో ఏమో అన్నీ లేనిపోని రాతలు రాసుకచ్చుకున్నావు. ఆ మేము వేయకపోతుమా పెళ్ళి? ఆ ఎందుకే గంతరటి రాత రాసుకచ్చుకున్నావు? డాడీని గంత బాధ పెట్టినావు. నీ మీద ఎంత నమ్మకం ఉండే తెలుసా డాడీకి? ఆ ఇప్పుడు నీ పేరు తీస్తేనే చాలు నాకు బిడ్డ అనేదే లేదు అని అనబట్టిండు. ఆ మొన్న బాధపడతాండు, నయ్యో నా బిడ్డ గట్ల చేసింది అని బాధపడతాండు. నాకు ఎంత బాధ అనిపిస్తాను తెలుసా నువ్వు ఇట్లా చేసేసరికి.
అవునే అమ్మా, డాడీకి బాధపడ్డాడు, డాడీ నా వల్లనే పడ్డాడు, నేను ఒప్పుకుంటానే. ఆ రోజు నువ్వు హాస్పిటల్లో కోప్పడింది కూడా కరెక్టే, నేను అన్నిటికీ ఒప్పుకుంటానా. కానీ ఏంటంటే అమ్మ ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు మీరు దగ్గరున్నారు, మీరు నాతో మాట్లాడుకుంటే నాకు మనసున పడతలేదే. కనీసం డాడీ మాట్లాడుకున్నా నువ్వన్న అప్పుడప్పుడు డా దొంగసాటుగా మాట్లాడే, నీకు దండం పెడితేనే అమ్మ, నీ కాళ్ళు మొక్కుతానే ప్లీజ్ అమ్మ.
ఏమో పో నీతో మాట్లాడినట్టు అని తెలిస్తే అని నన్ను చంపుతావు. అద్దమ్మా అద్దు, నువ్వు మంచిగా ఉండు గంతే. నేను నాకు కూడా బాధ ఉందే, నీతో మాట్లాడాలని ఉంది, కానీ నేనేం చేయలేను. మళ్ళీ ఆనకు తెలిస్తే ఆన బీపీ పెంచుకుంటాడు, మీ డాడీకి బీపీ పెరుగుతాంది, ఆ బీపీ గోళీలు వేసుకుంటాండు. అద్దు అద్దు, ఇక మళ్ళీ ఆనకు తెలిస్తే పెద్ద బాధ. అద్దు మంచిగా ఉండుర్రి. ఆ ఏం లొల్లి పెట్టుకోకుర్రి. ఏమన్నా అంటే ఇట్టా చెప్పు నాకు, నేను ఆగు ఎట్లా తిడతానో అట్లా అందుకుంటా, సరేనా?
కాదే అమ్మ, చంపుతాడు గింపుతాడు అంటాను. సరే మా అత్త అంటే నీకేమన్నా చెప్పు అంటాను. మా అత్త అంటే నువ్వేం లొల్లి ఎత్తవే? అప్పుడు నువ్వు లొల్లి ఎత్తే డాడీకి తెలియదా చెప్పు?
డాడీ లోపట్నే ఉంటాడు. మీ అత్త బొడ్డి ఏమన్నా అన్నదనుకో నాకు చెప్పు, నేను అందుకుంటా, ఇంటికి వచ్చి చెప్తానా. ఆ ఇంతకుముందు ఏదో సీరియస్గా అయిందైతే మరి నీ మీద సీరియస్ అవుతుందా అని నేను అనుకున్నా.
సరేనే అమ్మా, thanks ఏ ఒక్క మాట అన్నందుకు చాలా thanks ఏ అమ్మా. నా మీద అంటే నా మీద మునుపున్నట్టే ప్రేమ చూపిస్తావానే.
ఏమో ఇయ్య నాకు అవన్నీ తెలియదు కానీ మంచిగా ఉండు, చల్లగా బతుకుర్రి.
అమ్మకు నా మీద ప్రేమ ఉంది, తనివి తీర మాట్లాడాలని ఉంది కానీ బయట పెడతలేదు డాడీ వల్ల. డాడీ ఏమంటాడో ఏమో అని భయపడుతాంది. మళ్ళీ డాడీ వెళ్తే బీపీ పెంచుకుంటానని అట్లా భయపడుతాంది, ఏమన్నా హెల్త్కి ఏమన్నా అవుతుందని. సరే తీ అమ్మ, మొత్తానికి అయితే నాతో మాట్లాడింది అదే సంతోషం. అయితే నాకు ఈరోజు మస్తు సంతోషంగా ఉంది. పొద్దు పొద్దున లేస్తేనే మంచిగా అమ్మ నాతో మాట్లాడింది. మీ అత్త బొడ్డి ఏమన్నా అంటే చెప్పు అని అన్నది. ఆవు గీ చిన్న చిన్న విషయాలు చెప్పగాని పెద్ద ఎప్పుడైనా లొల్లైనప్పుడు చెప్తా దీని సంగతి. ఇక నాకు ఇప్పటి నుంచి మా అమ్మ ఉన్నది, నాకు ఒక ధైర్యం ఇచ్చింది మా అమ్మ. Thanks అమ్మా, నీకు నా మీద ప్రేమ ఉందే, నాకు అర్థమవుతుంది నీ మాటలలోనే. కానీ డాడీకి తెలిస్తే ఏమంటాడా అని గదొక్కటే భయపడతాను. నాకు తెలిసే అమ్మా, I love you, I love you so much అమ్మా. నేను తప్పు చేసిందే కరెక్టే, కానీ ఇప్పుడు దాన్ని ఏం చేస్తానే? ఇప్పుడు నాకు ఇష్టం ఉన్నాడు నా లైఫ్లోకి వస్తానే కదా అమ్మ, నేను హ్యాపీగా ఉంటా. కానీ నే మేము ఇద్దరం డెవలప్ అయ్యి చూపిస్తామే, అప్పుడు అయ్యో నా బిడ్డ మంచిగా ఉందని మీరే అనుకుంటారు.
సో దోస్తులు, చూసి రావుల్లా మన వీడియో ఎట్లున్నది? ఏ సప్న తోట అయితే వాళ్ళమ్మ కొంచెం మాట్లాడుతుంది, మరి పొద్దునే వాళ్ళు ఒళ్ళైంది ఏంది అని అట్లా మందలిత్తది. కానీ ఆమె ప్రేమ బయట పెట్టలేదు బిడ్డ మీద, ఏదో మీద మీద మాట్లాడింది. కానీ దానికి సప్న మాత్రం మస్తు సంబరపడ్డది. అత్త ఏమన్నంటే ఎప్పుడు నేను దాన్ని దులుపుతా ఇంటికి వచ్చి అని ఒక హామీ అయితే ఇచ్చింది. ఏ సప్న అయితే మస్తు సంబరపడుతుంది. ఈ అట్లనే శ్వేత సురేష్ కూడా వాళ్ళ స్టో వాళ్ళ లవ్ స్టోరీకి వాళ్ళ డాడీ మాట ఇచ్చిండు, నేను ఎట్లనే సరే అమ్మ నొప్పించి మీ ఇద్దరు పెళ్లి చేస్తా అని మాట ఇచ్చిండు. ఏ శ్వేత సంబరంలో శ్వేత ఉంటది. ఏ మరి ముందు ముందు ఎపిసోడ్లలో అయితే ఏం జరుగుతుందో చూద్దాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్న కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు, మర్చిపోకుర్రి. దోస్తులు, ఈ తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.